తిరుపతి జిల్లా నాయుడుపేటలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కరిమాణిక్య స్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. రథం ముందుకు సాగుతున్న సమయంలో భక్తులు స్వామివార్లకు కర్పూర హారతులు సమర్పించారు. ఈ సందర్భంగా గోవిందనామం మార్మోగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో చుట్టుపక్కల నుంచే కాకుండా నెల్లూరు, తిరుపతి, తమిళనాడు ప్రాంతాల నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి పాల్గొన్నారు. రథోత్సవంలో స్వామి అమ్మవార్లపై మిరియాలు చల్లితే కోరికలు తీరతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
కడప జిల్లా జమ్మలమడుగులో నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి రథోత్సవం జరిగింది. తొలుత స్వామివారిని సుందరంగా అలంకరించి రథంపై కొలువు తీర్చారు. అనంతరం మంగళవాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ స్వామివారిని దివ్యరథంపై ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. పాత బస్టాండ్ సమీపంలో ముస్లిం సోదరులు గులాబీ పూలతో స్వాగతం పలికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మహిళల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవింద నామస్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారిని సూర్యప్రభ వాహనంపై కొలువుదీర్చారు. స్వామివారు శ్రీనివాసమూర్తిగా భక్తులను కనువిందు చేశారు. మాడవీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ.
గోవింద గోవింద.
తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా అంతకు ముందు రోజు సాయంత్రం విశేష పూజల అనంతరం స్వామివారిని గజవాహనంపై కొలువుదీర్చి మాడవీధుల్లో ఊరేగించారు. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని తిలకిస్తూ మైమర్చిపోయారు. కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. సరస్వతీ నది పుష్కరాలకు భక్తులు భారీగా పోటెత్తారు. దీంతో త్రివేణి సంగమం పుష్కర శోభను సంతరించుకుంది. ఎండను సైతం లెక్క చేయకుండా తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా వేలాదిగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే సరస్వతీ ఘాట్లోని త్రివేణి సంగమం అంతర్వాహిని సరస్వతీ నదిలో పుష్కర స్నానాలు ఆచరించారు. నదీమాతకు ప్రత్యేక పూజలు చేశారు. కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దర్శనానికి భక్తులు బార్లు తీరుతున్నారు. సరస్వతీ నది పుష్కరాలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కుటుంబ సమేతంగా వచ్చారు. పుష్కర స్నానం, పూజలు చేశారు.
ఏర్పాట్లు బాగున్నాయంటూ స్థానిక యంత్రాంగాన్ని అభినందించారు. రాష్ట్ర వ్యవసాయ, జౌళి, చేనేత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణతో కలిసి త్రివేణి సంగమంలో పుష్కర స్నానం ఆచరించారు. నదీమ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలో అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. పుష్కరాలకొచ్చిన మంత్రి తుమ్మలకు ఆలయ అర్చకులు రాజగోపురం వద్ద పూర్ణకుంభ స్వాగతం పలికారు. మరోవైపు సరస్వతి పుష్కరాల పుణ్యస్నానాలకు రోజురోజుకి భక్తులు పెరుగుతారని, తగిన ఏర్పాట్లు చేయాలని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అధికారులను ఆదేశించారు. క్షేత్రస్థాయిలో పర్యటించి భక్తులకు కల్పిస్తున్న సదుపాయాలపై మంత్రి ఆరా తీశారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. 7 శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంతో కోరిన కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ నేపథ్యంలో 50,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. గోవిందనామం ఆలయ ప్రాంగణంలో మార్మోగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద గోవింద.
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
వేములవాడ రాజన్న క్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి ఆలయానికి భక్తులు తరలివచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఉదయం ఆలయ కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించుకుని ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. ఆయా క్యూలైన్ల ద్వారా ఆలయంలోకి చేరుకున్న భక్తులు రాజన్నకు కోడె మొక్కు చెల్లించుకున్నారు. గండదీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు శ్రీనివాసనగర్లోని శ్రీ కామాక్షమ్మ ఆలయ ద్వితీయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. 3 రోజుల పాటు జరిగిన ఈ ఉత్సవాల్లో భాగంగా తొలి రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. రెండో రోజున పరిణయోత్సవం నిర్వహించారు. ఇక చివరి రోజున విశేష పూజల అనంతరం అమ్మవారిని వివిధ రకాల పుష్పాలతో నయన మనోహరంగా అలంకరించిన దివ్య రథంలో కొలువుదీర్చి నిర్వహించిన గ్రామోత్సవం పరవశులను చేసింది. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని కర్పూర హారతులు సమర్పించారు.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్క గణపతి ఆలయంలో సంకటహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. విశేష పూజల అనంతరం మామిడి ఫల రసంతో అభిషేకించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాల నడుమ హోమం నిర్వహించారు. సాయంత్రం స్వామివారిని పల్లకీలో కొలువుదీర్చి పురవీధుల్లో ఊరేగించారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై.
శ్రీకాళహస్తిలోని శ్రీ విజయ గణపతి ఆలయంలో సంకటహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. కామారెడ్డిలోని సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వైశాఖమాస సంకష్ట చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆలయ అర్చకులు స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించారు. రాజోపచార చతుర్వేద మంత్రపఠనం అనంతరం మహానీరాజనం సమర్పించారు. ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ సూళ్లూరుపేట గ్రామదేవత శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరి ఆలయానికి వచ్చారు. PSLV C-16 రాకెట్ను ప్రయోగించనున్న నేపథ్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.